హాయ్, నమస్తే. ఈరోజు మనం జూలై మొదటి వారానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ బిట్స్ అయితే ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు ఎన్నిటికి సమాధానం చేస్తారో కామెంట్లో తెలియజేయండి. పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడే రోజువారీ కరెంట్ అఫైర్స్ బిట్స్ని నేర్చుకోండి. ప్రతి ప్రశ్నకి ఒక 5 సెకండ్ల సమయాన్ని అయితే కేటాయించడం జరుగుతుంది. ఈ లోపు మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మరి మొదటిగా మొదటి ప్రశ్న, అమెరికా సెనెట్లో వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ చట్టం ప్రకారం విదేశీ చెల్లింపులపై కొత్త పన్ను రేటు ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి 1%. రెండవ ప్రశ్న, 2025 మార్చి చివరి నాటికి భారతదేశ జీడిపిలో బాహ్య అప్పు ఎంత శాతంగా ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి 21.3%. తర్వాత ప్రశ్న, రిలయన్స్ డిఫెన్స్ మరియు కోస్టల్ మెకానిక్స్ ఏ రాష్ట్రంలో కొత్త డిఫెన్స్ ఎంఆర్ఓ హబ్ను ప్రారంభించాయి? Answer option D Telangana. తరువాత ప్రశ్న, భారతదేశంలో మొట్టమొదటి ఆస్ట్రో టూరిజం ఫెస్టివల్ ఏ ప్రాంతంలో నిర్వహించబడింది? Answer option C Ladakh. తర్వాత ప్రశ్న, జాతీయ చార్టర్డ్ అకౌంటెంట్ల దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ బి జూలై 1. తరువాత ప్రశ్న, సముద్ర భద్రత కోసం ఎట్ సీ అబ్జర్వేషన్ మిషన్ ప్రారంభించిన బహుపాక్షిక సమూహం ఏది? Answer option D quad. తరువాత ప్రశ్న, మొట్టమొదటి ఏషియన్ ఇండియా క్రూయిజ్ డైలాగ్ను ఏ దేశం నిర్వహించింది? ఆన్సర్ ఆప్షన్ బి భారతదేశం. తరువాత ప్రశ్న, జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ సి జూలై 1. తరువాత ప్రశ్న, జూన్ 30, 2025 నాటికి మిల్లెట్ పూణే కొత్త కమాండెంట్గా ఎవరు నియమితులయ్యారు? Answer option D Lieutenant General AK Bhatt. తరువాత ప్రశ్న, జిఎస్టి కౌన్సిల్ భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ కింద ఏర్పాటు చేయబడింది? Answer article 279A. తరువాత ప్రశ్న, సింథటిక్ హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ను ప్రారంభించిన దేశం ఏది? Answer option A United States. తరువాత ప్రశ్న, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో NH 87పై 1853 కోట్లతో 4 లైన్ల హైవే ప్రాజెక్టును కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది? Answer option D Andhra Pradesh. తరువాత ప్రశ్న, జూలై 1, 2025న ఐఎన్ఎస్ తమల్ ఎక్కడ ప్రారంభించబడింది? Answer option D Sevastopol. తరువాత ప్రశ్న, జూలై 1, 2025న ప్రాజెక్ట్ 70A కింద భారత నావికాదళంలోకి ఏ స్టెల్త్ ఫ్రిగేట్ను ప్రవేశపెట్టారు?
Answer option C INS Udayagiri. తరువాత ప్రశ్న, ఎల్బ్రస్ పర్వతాన్ని అధిరోహించిన అతి పిన్న వయస్కుడైన పర్వతారోహకుడు ఎవరు? Answer option A Tegbir Singh. తరువాత ప్రశ్న, ఇండియా ఎనర్జీ స్టాక్ చొరవకు చీఫ్ మెంటర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option D Nandan Nilekani. తరువాత ప్రశ్న, ప్రయాణికుల సేవలను ఒకే ప్లాట్ఫామ్ కింద ఏకీకృతం చేయడానికి భారతీయ రైల్వేలు ప్రారంభించిన మొబైల్ అప్లికేషన్ పేరు ఏమిటి? Answer option D IRCTC plus app. తరువాత ప్రశ్న, ఉపాధి ఆధారిత ప్రోత్సాహం పథకంలో ముఖ్యమైన అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి తయారీ రంగంపై దృష్టి పెట్టండి. తరువాత ప్రశ్న, జూలై 1, 2025న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option C Kesavan Ramachandran. తరువాత ప్రశ్న, 2025లో ప్రపంచ క్రీడా జర్నలిస్ట్ దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ సి జూన్ 29. తరువాత ప్రశ్న, అంతర్జాతీయ రాకెట్ ఇంజనీరింగ్ పోటీ 2025లో ఎస్టీఎల్ పేలోడ్ ఛాలెంజ్ విభాగంలో ఎంఐటి బృందం ఏ స్థానాన్ని దక్కించుకుంది? ఆన్సర్ ఆప్షన్ బి 1వ స్థానం. తరువాత ప్రశ్న, వ్యూహాత్మక పారిశ్రామిక కూటమి కింద గ్రీన్ స్టీల్ మరియు హైగ్రేడ్ అల్యూమినియంను అభివృద్ధి చేయడానికి భారతదేశం ఏ దేశంతో భాగస్వామ్యం కుదుర్చుకుంది? Answer option C Germany. తరువాత ప్రశ్న, జూలై 1, 2025 నుండి ఏ నగరంలో పాత పెట్రోల్ మరియు డీజిల్ వాహనాలకు ఇంధనం లభించకుండా నిషేధించబడుతుంది? Answer option C New Delhi. తరువాత ప్రశ్న, ముంబై స్పోర్ట్స్ జర్నలిస్ట్ అసోసియేషన్ జీవిత సాఫల్య పురస్కారంతో ఎవరిని సత్కరించింది? Answer option D Joaquim Carvalho. తరువాత ప్రశ్న, ప్రపంచ వస్త్ర కేంద్రంగా సృష్టించే లక్ష్యంతో రూపాయలు 1900 కోట్లతో పిఎం మిత్ర టెక్స్టైల్ పార్క్ ఏర్పాటుకు తమిళనాడులోని ఏ జిల్లా ఎంపికయింది? Answer option D Virudhunagar. తరువాత ప్రశ్న, అర్హులైన పౌరులకు సంక్షేమ పథకాలను విస్తరించడానికి జన్ సురక్ష శాంతి అభియాన్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Answer option C Rajasthan. తరువాత ప్రశ్న, వాతావరణ స్థితిస్థాపక గోధుమ చొరవను ప్రారంభించడానికి భారతదేశంతో భాగస్వామ్యం కుదుర్చుకున్న దేశం ఏది? Answer option B Spain. తరువాత ప్రశ్న, గ్రామస్థాయి వరద అంచనాలను అందించడానికి కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ప్రారంభించిన ఏకీకృత వరద అంచనా వేదిక పేరు ఏమిటి?
Answer option C Switzerland. తర్వాత ప్రశ్న, భారతదేశంతో కలిసి హిందీ భాష అభ్యాస కార్యక్రమాన్ని ప్రారంభించిన దేశం ఏది? Answer option C Nepal. తరువాత ప్రశ్న, జూలై 2025లో మొదటి పట్టణ స్థానిక సంస్థల చైర్పర్సన్ల జాతీయ సమావేశం ఎక్కడ జరిగింది? Answer option D Ahmedabad. తరువాత ప్రశ్న, దేశంలో మొట్టమొదటి క్యూఆర్ ఆధారిత డిజిటల్ హౌస్ అడ్రస్ వ్యవస్థను ప్రారంభించిన నగరం ఏది? Answer option D Indore. తరువాత ప్రశ్న, 2025లో ప్రపంచంలోని అతిపెద్ద ఫిక్స్డ్ వైర్లెస్ యాక్సెస్ ప్రొవైడర్గా ఏ కంపెనీ అవతరించింది? Answer option C Jio. తరువాత ప్రశ్న, ముఖ్యమంత్రి ప్రతిజ్ఞ పథకాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer option C Maharashtra. తర్వాత ప్రశ్న, స్ప్రీ 2025 పథకాన్ని ప్రారంభించిన సంస్థ ఏది? Answer option B Employees State Insurance Corporation. తరువాత ప్రశ్న, భారతదేశంలో మొట్టమొదటి యూపీఐ ఆధారిత బ్యాంక్ శాఖను ప్రారంభించిన ఫిన్టెక్ కంపెనీ ఏది? Answer option C PhonePe. తర్వాత ప్రశ్న, మొట్టమొదటి Khelo India water sports festival ఎక్కడ జరుగుతుంది? Answer option A Srinagar. తరువాత ప్రశ్న, కుటుంబ దత్తత కార్యక్రమంలో టీబీ స్క్రీనింగ్ను కలిపిన మొదటి కేంద్రపాలిత ప్రాంతం ఏది? Answer option B Puducherry. తరువాత ప్రశ్న, 2025లో సెబీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option B Sunil Jayawant Kadam. తరువాత ప్రశ్న, జూలై 2025లో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అధ్యక్ష పదవిని ఏ దేశం చేపట్టింది? Answer option C Indonesia. తర్వాత ప్రశ్న, ప్రపంచ ఉనికిని పెంచుకోవడానికి సెయిల్ తన మొదటి అంతర్జాతీయ ప్రతినిధి కార్యాలయాన్ని ఎక్కడ ప్రారంభించింది? Answer option C London. తర్వాత ప్రశ్న, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వాన్ని అధికారికంగా గుర్తించిన మొదటి దేశం ఏది? Answer option A China. తర్వాత ప్రశ్న, భారతదేశంలో కోటి స్టాక్ మార్కెట్ పెట్టుబడిదారులను దాటిన మూడవ రాష్ట్రం ఏది? Answer option D Telangana. తరువాత ప్రశ్న, ఎస్బీఐ ఏ రెండు నగరాల్లో కొత్త గ్లోబల్ ట్రేడ్ ఫైనాన్స్ సెంటర్లను ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ బి ముంబై మరియు బెంగళూరు. తరువాత ప్రశ్న, ఎయిర్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ అడ్మినిస్ట్రేటివ్గా ఎవరు నియమితులయ్యారు?
Answer option B Air Marshal Narmadeshwar Tiwari. తరువాత ప్రశ్న, ఇంగ్లాండ్లో డబుల్ సెంచరీ చేసిన తొలి ఆసియా టెస్ట్ కెప్టెన్ ఎవరు? Answer option D Virat Kohli. తరువాత ప్రశ్న, భారతదేశంలో మొట్టమొదటి పేటెంట్ పొందిన బ్యాగ్లెస్ టీ వెనుక ఆవిష్కర్త అయిన పూల టీకి నిలయంగా ఉన్న రాష్ట్రం ఏది? Answer option C Tamil Nadu. తరువాత ప్రశ్న, 2025 NASA NSS space settlement design పోటీలో 8వ తరగతి విభాగంలో మొదటి బహుమతిని గెలుచుకున్న భారతీయ పాఠశాల ఏది? Answer option C Shri Vidya Mandir senior secondary school. తరువాత ప్రశ్న, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన తొలి అశ్వవ్యాధి రహిత కంపార్ట్మెంట్ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో స్థాపించబడింది? Answer option A Uttar Pradesh. తరువాత ప్రశ్న, 2025లో అంతర్జాతీయ సహకార దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి జూలై 5. తరువాత ప్రశ్న, జూలై 2025లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఏ దేశం తన అత్యున్నత పౌర పురస్కారం ఆర్డర్ ఆఫ్ the రిపబ్లిక్ను ప్రదానం చేసింది? Answer option D Guyana. తర్వాత ప్రశ్న, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కొత్త కనుగొనబడిన మొక్క జాతి గర్సినియా కుసిమ కనుగొనబడింది? Answer option C Meghalaya. తరువాత ప్రశ్న, OPCW నిర్వహించిన 23వ ఆసియా ప్రాంతీయ సమావేశం జాతీయ అధికారుల సభ్య దేశాల సమావేశం ఎక్కడ జరిగింది? Answer option C New Delhi. తర్వాత ప్రశ్న, భారతదేశంలో క్లీన్ ఎనర్జీ పెట్టుబడికి మద్దతు ఇవ్వడానికి గ్రీన్ క్లైమేట్ ఫండ్ ఆమోదించిన $200 మిలియన్ల కార్యక్రమానికి ఏ సంస్థ నాయకత్వం వహిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి ఆసియా అభివృద్ధి బ్యాంకు. తర్వాత ప్రశ్న, భారతదేశంలో మొట్టమొదటి ట్రాన్స్జెండర్ నేతృత్వంలోని క్లినిక్ మిత్రా క్లినిక్ ఏ నగరంలో తిరిగి ప్రారంభించబడింది? Answer option C Mumbai. తర్వాత ప్రశ్న, గ్లోబల్ లైవబిలిటీ ఇండెక్స్ 2025 ప్రకారం ప్రపంచంలో అత్యంత జీవించదగిన నగరంగా ఏ నగరం ర్యాంక్ పొందింది? Answer option B Vienna. తర్వాత ప్రశ్న, క్రెడిట్ రేటింగ్ వ్యవస్థలు మరియు ఎండిబిలలో సంస్కరణలకు పిలుపునిచ్చిన 4వ అంతర్జాతీయ అభివృద్ధి కోశం ఫైనాన్సింగ్ కాన్ఫరెన్స్ ఏ దేశంలో జరిగింది? Answer option A Italy. తర్వాత ప్రశ్న, 25 సంవత్సరాల కార్యకలాపాల తర్వాత జూలై 2025లో పాకిస్తాన్లో ఏ టెక్నాలజీ కంపెనీ తన కార్యాలయాన్ని మూసివేసింది? Answer option B Google. తరువాత ప్రశ్న, రసాయన ఆయుధాల సమావేశం కింద ఆసియాలోని దేశాల పార్టీల జాతీయ అధికారుల 23వ ప్రాంతీయ సమావేశాన్ని ఏ దేశం నిర్వహించింది?
ఆన్సర్ ఆప్షన్ సి భారతదేశం. తరువాత ప్రశ్న, ఎల్ఎల్ఎంల వంటి ఏఐ మోడల్కు శిక్షణ ఇవ్వడానికి ప్రత్యేకంగా ఇంటర్నెట్ కంటెంట్ను స్కాన్ చేసి సేకరిస్తున్న ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్ ఏది? Answer option A web crawler. తరువాత ప్రశ్న, భారతదేశంలోని గిఫ్ట్ నగరంలో యూనిట్ ఏర్పాటు చేయడానికి ఆమోదం పొందిన మొదటి యుఏఈ బ్యాంకు ఏది? Answer option B Emirates NBD. తరువాత ప్రశ్న, భారతదేశంలో మొట్టమొదటి ప్రైవేట్ ఉపగ్రహ ఆధారిత ఇంటర్నెట్ సేవను ప్రారంభించడానికి ఏ కంపెనీకి ఆమోదం లభించింది? Answer option B Starlink. తరువాత ప్రశ్న, ఒడిశా మున్సిపల్ కార్పొరేషన్ అప్గ్రేడ్ తర్వాత పూరికి ఏ స్థానం ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి ఐదవ స్థానం. తరువాత ప్రశ్న, ప్రపంచ జూనోసిస్ దినోత్సవం 2025 ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ సి జూలై 6. తరువాత ప్రశ్న, వంతెనలు, సొరంగాలు వంటి కొన్ని జాతీయ రహదారి నిర్మాణాలపై ప్రభుత్వం టోల్ ఛార్జీలను ఎంత తగ్గించింది? ఆన్సర్ ఆప్షన్ బి 50%. తరువాత ప్రశ్న, పూర్తి స్వదేశీకరణ వైపు మార్పును సూచిస్తూ విదేశీ షిప్యార్డ్ నుండి కమిషన్ చేయబడిన చివరి భారత నావికాదళ యుద్ధ నౌక ఏది? Answer option A INS Vikrant. తరువాత ప్రశ్న, 2025 ఆర్థిక సంవత్సరంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు 44 బిలియన్ల డాలర్లు అందించి ప్రపంచ జీడిపి వృద్ధిలో 1.1% వాటాను కలిగి ఉన్న ఆర్థిక సంస్థ ఏది? Answer option A HDFC bank. తరువాత ప్రశ్న, రిజర్వ్ బ్యాంక్ ఇన్నోవేషన్ హబ్ కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? Answer option C Raghunandan G. తరువాత ప్రశ్న, ప్రపంచ బ్యాంకు ప్రకారం ప్రపంచంలోని అత్యంత సమాన సమాజాలలో భారతదేశం యొక్క ర్యాంక్ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి నాలుగవ ర్యాంక్. తరువాత ప్రశ్న, జూలై 2025లో ఇండిగో ఎయిర్లైన్స్ బోర్డులో నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option C Amitabh Kant. తర్వాత ప్రశ్న, ఫినోమ్ ఇండియా నేషనల్ బయోబ్యాంక్ ఎక్కడ ఉంది? Answer option B Hyderabad. తరువాత ప్రశ్న, రేషన్ పంపిణీ కోసం ఆధార్ ఆధారిత ముఖ ప్రమాణీకరణను ఉపయోగించిన భారతదేశంలో మొదటి రాష్ట్రం ఏది? Answer option C Maharashtra. తరువాత ప్రశ్న, 2025లో ప్రధాని మోదీ హాజరైన 17వ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం ఏ దేశంలో జరిగింది? Answer option B Russia. తరువాత ప్రశ్న, 2024లో ప్రపంచ జీవ ఇంధన వినియోగంలో భారతదేశం ఎంత స్థానంలో ఉంది?
ఆన్సర్ ఆప్షన్ ఏ మూడవ స్థానం. తరువాత ప్రశ్న, ఆసియా జూనియర్ స్క్వాష్ ఛాంపియన్షిప్లో U17 బాలుర టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ నిఖిలేశ్వర్ మొగన సుందరం. తరువాత ప్రశ్న, యూత్ వన్డేల్లో అత్యంత వేగవంతమైన సెంచరీ ఎవరు చేశారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆయుష్ మాత్రే. తరువాత ప్రశ్న, అస్తానాలో జరిగిన రెండవ ప్రపంచ బాక్సింగ్ కప్ 2025లో మహిళల 54 కిలోల విభాగంలో భారతదేశానికి తొలి బంగారు పథకాన్ని ఎవరు గెలుచుకున్నారు? Answer option B Meenakshi. తరువాత ప్రశ్న, జూలై 7, 2025 నుండి ఏ బ్యాంక్ తన ఒక సంవత్సరం ఎంసీఎల్ఆర్ను 9% తగ్గించి కనీస బ్యాలెన్స్ జరిమానాలను తొలగించింది? Answer option B Bank of Baroda. తరువాత ప్రశ్న, 2025 ఆసియా పారా ఆర్చరీ ఛాంపియన్షిప్లో భారతదేశం ఎన్ని పథకాలు గెలుచుకుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ 9. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోని బిట్స్ మీకు పోటీ పరీక్షల్లో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.